Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి సాంబార్ రెసిపీ అయితే నేను చూపించబోతున్నానండి. సాంబార్ ఎప్పుడు చేసినా ఒకే రుచిగా చేయాలంటే ఇలా అయితే చేసి చూడండి. ఈజీగా చేసుకోగలిగే ఈ వంకాయ సాంబార్ రెసిపీ అయితే నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఈ వంకాయ సాంబార్ రైస్ మరియు ఇడ్లీలో కూడా ఇలా చేసుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. భోజనాల్లో వడ్డించే సాంబార్ ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వంకాయ సాంబార్ ఎలా చేయాలనేది అయితే ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అయితే ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఈ వంకాయలు టమోటాలు అనేది తీసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ముందుగానే నేను ఇలా చిన్న గ్లాసుడంత కందిపప్పు, అలాగే వాటిని కందిపప్పుని బాగా 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని కొంచెం వాటర్ అలాగే పసుపు వేసుకొనేసి పప్పును మెత్తగా ఉడకపెట్టుకున్నాను. అలాగే ఈ వంకాయ ముక్కల్లో నేను నల్ల వంకాయలు తీసుకున్నానండి. మీకు కావాల్సి వస్తే తెల్ల వంకాయలు కూడా ఏవైనా సరే తీసుకోవచ్చు. తీసుకుని ఇలా చిన్న పొడువుగా స్లైసెస్గా కట్ చేసుకొని వాటిని సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇక్కడ ఒక ప్రెషర్ ప్యాన్ తీసుకొనేసి ఇందులో ఆయిల్ వేసుకొని కొంచెం మెంతులు వేసుకున్నానండి. మెంతులు వేసుకున్నాక ఆవాలు జీలకర్ర వేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చినాక ఇప్పుడు మనము ముందుగానే సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక వీటిని కూడా కొంచెము అలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనము నేనైతే ఇక్కడ 2 మీడియం సైజు టమోటాలు ఒక 2 తీసుకున్నానండి. ఈ సైజు ఈ టమోటాలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ముక్కల్లాగా. ఇవి కూడా కొంచెం అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ముందుగానే ఉడికించిన కందిపప్పు ఉంది కదండి, అది నేనైతే ఇలా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇందులోకి చింతపండు రసం కూడా వేసుకుంటున్నానండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. అది బాగా నానాక దాని పల్ప్ అనేది ఇలా బాగా పిండేసి ఈ వాటర్ అనేది ఇందులోకి వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఇది మొత్తం కూడా ఇది వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్స్ట్రా వాటర్ మనకు కావాల్సి వస్తే ఎక్స్ట్రా వాటర్ కూడా వేసుకోవచ్చు.
నేనైతే ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ అవసరం పడిందండి, అందుకే వేసుకున్నాను. ఒక్కసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇలా సాల్ట్ వేసుకున్నాక ఒక 1 స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు సాంబార్ పొడి కూడా వేసుకుంటున్నానండి. ఈ సాంబార్ పొడి కూడా బాగా వేసుకొని ఇంకా మీకు అవసరమైతే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చండి. రుచి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు అంతా కూడా బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు సాంబార్ చూడండి మనకు బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు పైన కొత్తిమీర వేసుకొనేద్దాము. ఇలా కొత్తిమీర వేసుకొని మీకు ఈ సాంబార్లో ఇంకా ఏమైనా వెజిటబుల్స్ కావాల్సి వస్తే మునక్కాయలు కానీ ఏమన్నా కూడా మనం తీసుకోవచ్చండి. ఇలా ఒక్కసారి కలిపేసుకొనేసి మూత పెట్టి 1 నుంచి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉండాలండి. ఆ తర్వాత మూత అంతా ప్రెషర్ పోయినాక చూడండి పొగలు పోయే మనకు ఈ వంకాయ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత చిక్కగా చాలా బాగుంది కదా. రైస్లోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. రైస్లోకి, చపాతీలోకి సాంబార్ అయితే ఇంకా సాంబార్ కాంబినేషన్ అంటే ఇడ్లీ అనేది మనకు గుర్తొస్తుంది. ఇడ్లీలోకి కూడా చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఎలా ఈ సాంబార్ అయితే వంకాయ సాంబార్ అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే చూపించేశానండి. చాలా సింపుల్ ప్రాసెస్. మనకు ఎలాంటి ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేకపోయినా ఈ వంకాయలు ఉన్నా కూడా ఈజీగా చేసుకునే సాంబార్ అండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియో.